ఆత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయదాక్షం రామం వందే నిశాచర వినాశకరం నమామి. శ్రీహంపతి శ్రీమత్యై అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులై ఒంగోలు పట్టణం గుర్రంవారి వీధిలో వేంచేసినటువంటి శ్రీ హనుమ సీతారామ భరత శత్రుఘ్న సమేత శ్రీ కోదండరామస్వామి వారి యొక్క సప్తాన్ని దీక్షాయుత బ్రహ్మోత్సవములు శ్రీ వైఖానస ఆగమోక్త ప్రకారంగా అత్యంత వైభవపేతంగా జరిగి ఉన్నవి. ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకుని స్వామివారికి సప్తమం ఆ రోజున లక్ష్మీ సంవాదం అని చెప్పేసి లక్ష్మితో కూడుకున్నటువంటి శ్రీహరి సంవాదం చేశారట. ఏమని అనంటే, ఐహిక సుఖాల్లో ఉన్నటువంటి మానవుడు ఎప్పుడూ కూడా ధర్మబద్ధితో ఎప్పుడు పొట్లాటకు దిగుతూ ఉంటాడు. అంతేకాకుండా మానవ మాత్రుడు ఎప్పుడూ కూడా సంసారమే ప్రధానం అనుకుంటూ ఉంటాడు. అటువంటి ప్రధానమైనటువంటి దాంట్లో ఎన్నో లాభాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో సుఖాలు, ఎన్నో దుఃఖాలు అన్నీ పడుతూ చివరికి భగవంతుణ్ణి శరణ వేడుతూ ఉంటాడు. అటువంటి శరణాగతి చేసేటప్పుడు కూడా భగవంతుడు మనకి ఏ విధమైనటువంటి శరణాగతి చేస్తే ఎలా అనుగ్రహిస్తాడో అది తెలియజేసేటువంటి తత్వాన్ని కూడా లక్ష్మీ సంవాదం అని అంటారు. తర్వాత వివాహం తర్వాత చేసేటువంటి శ్రీ వైష్ణవ క్షేత్రాల్లో చెప్పేటువంటి మాట ప్రణయ కలహోత్సవం అని చెప్తారు. అయ్యవారు అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పుడు వివాహమైన తర్వాత అయ్యవారు అవతారాన్ని ధరించి ఒక చోటకి వెళ్ళినప్పుడు అమ్మవారు ఎదురు చూస్తూ ఉందట ఆ వైకుంఠంలో. ఎదురు చూస్తున్నటువంటి ఆ అమ్మవారు స్వామివారు రాలేకపోయినప్పుడు ఆ యొక్క ఎదురు చూపుల్లో భగవంతుడి మీద దివ్యాసమైనటువంటి ప్రేమను పెట్టుకుని ఎంతో ఆనందాన్ని అనుభవిస్తుంది. చివరికి స్వామి వచ్చిన తర్వాత ఆ స్వామిని అలకతో అలకతో దగ్గర తీసుకోవడానికి చేసినటువంటి సంవాదమే లక్ష్మీ సంవాదం. దాంట్లో వదన్యాది, సురాది, యక్ష గరుడాది అందరూ దేవతల కోసం అవతారం చెల్లించినటువంటి స్వామి తర్వాత వైకుంఠం దగ్గర ఆ యొక్క ద్వారము దగ్గరికి వచ్చి నిలబడిన తర్వాత అమ్మవారు అడుగుతుంది, అందరూ ఎవరు కూడా తన భార్యను విడిచిపెట్టి వెళ్ళరు కదా, అటువంటిది మీరు ఎలా వెళ్ళగలిగారు, అసలు ఎందుకు వెళ్ళారు అని చెప్పి ఆ ప్రణయ ప్రణయ కలహాన్ని ప్రారంభిస్తుంది. అలా ప్రారంభించి ప్రారంభించి సాక్ష్యాన్ని అడిగితే బ్రహ్మరుద్రాదులు కూడా తీసుకొచ్చి చెప్తారు సాక్ష్యానికి విష్ణు భగవాన్. కానీ ఆమె ఒప్పుకోదు. అప్పుడు స్వామివారు అపౌరుషేయములైనటువంటి వేదములను ఉపనిషత్తులను తీసుకొచ్చి పెడుతుంది. అప్పుడు పెట్టిన తర్వాత నేను చేసినటువంటి అజ్ఞానం అంటే మనం చూడండి, అమ్మవారు చెప్పేటువంటి మాట ఏంటంటే అజ్ఞాన దోషాన్ని పోగొట్టేదానికి కూడా మనం ఈ యొక్క సంసార సాగరంలో ఎన్నో అజ్ఞాన దోషములను చేస్తూ ఉంటాం కాబట్టి ఆ దోషాన్ని పోగొట్టాలి అంటే శ్రీహరి యొక్క పాదాలనే మనం వేడుకోవాలి అని చెప్పి తెలియచేస్తున్నాం. అటువంటి లక్ష్మీ సంవాదాన్ని నిన్న చేసుకుని ఈ రోజున ద్వాదశ ఆరాధన, పన్నెండు ప్రదక్షిణాలు, ఒక్కొక్క ప్రదక్షిణ ఒక విశిష్టత కూడుకుని ఉంటుంది. అటువంటి స్వామిని చక్కగా కూడా ఆచరణ చేస్తూ బ్రహ్మోత్సవంలో విశిష్టమైనటువంటి ఆరాధనతో స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాము దర్శించుకొని. జై శ్రీమన్నారాయణ.